Seedless Nimma మేము 14 ఇంచెస్ పాట్లో వేసామండి. చూసారా, కింద కొమ్మ నుంచి పై కొమ్మ దాకా పళ్ళు మొత్తం చాలా ఉన్నాయండి. పూత కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వచ్చిన పూత నిలబడాలి అంటే ఈ పళ్ళన్నీ మనం హార్వెస్ట్ చేసేయాలండి. నమస్తే, నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ టెర్రస్, ఈ రకరకాల ఈ పూల మొక్కలు, కాయగూర మొక్కల మధ్యలో పళ్ళ మొక్క Sweet Lemon అండి. పూర్తిగా చక్కగా పళ్ళన్నీ రెడీ అయిపోయినాయి. అవి హార్వెస్ట్ చేద్దాము. హార్వెస్ట్ చేస్తూ మిగిలిన మొక్కలు కూడా చూద్దామండి. ఈ టెర్రస్ గార్డెన్ మీద అడుగుపెట్టిన వెంటనే చక్కగా welcome చెప్తూ ఉంటుందండి ఈ Seedless Nimma. ఇక హార్వెస్ట్ చేసేద్దామండి. ఇవి తొక్కతో సహా తినేయచ్చండి పళ్ళు. చాలా స్వీట్గాను, అంటే మరీ తీపి కాదు కానీ కొంచెం తీపి, పులుపు, వగరు కలిపిన టేస్ట్ అనమాట. హెల్త్ పర్పస్గా కూడా ఇది చాలా మంచి ఆరోగ్యకరమైన పండుటండి. ఇప్పుడు ఎప్పుడన్నా మనం ఎక్కువ ఆహారం తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఇండైజెషన్ కింద అనిపించినప్పుడు ఒక పండు తిన్నామంటే చాలు. ఇంకా ఈ పండులో స్పెషాలిటీ ఏంటంటే తొక్క తీయక్కర్లేదండి, తొక్కతో సహా తినేయడమే, జాంకాయ తిన్నట్టు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంటికి ఎవరొచ్చినా సరే ఈ టెర్రస్ గార్డెన్ను చూడటానికి వచ్చినప్పుడు మేము ఈ పళ్ళు కట్ చేసి ఇస్తాం అనమాట. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. భలే ఉన్నాయండి, ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు తినలేదు అంటారు. కొంచెం రంగు వచ్చిన కాయలు కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా చెట్టుకి పూత వస్తుంది, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ నిలబడాలి అంటే మనం కొంచెం బరువు తగ్గించేయాలండి మొక్కకి. చూడండి, ఈ చామంతి మొక్కలు కలిసిపోయి ఈ చామంతి పూలతో పోటీ పడుతూ రంగులు భలే ఉంది కదండి కాంబినేషను, గ్రీను ఆరెంజ్. కింద నుంచి కట్ చేస్తున్నానండి. ఇది ఒక ఐడియా ఉంటుంది కదా అని ఎక్కడ కట్ చేస్తున్నానో కూడా నాకే తెలియట్లేదు. అన్ని పళ్ళు ఉన్నాయి అవడానికి 14 అంగుళాల కుండియే. ఏంటంటే కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్సు, కంపోస్టు అది ఇస్తూ ఉంటామండి. చూసారా ఎంత పెద్దగా ఉందో కాయ. మనం ఎక్కువ కాయలు ఉంచేస్తే అండి కొన్ని కొన్ని ఎదగవు. అందుకని మనం ఇప్పుడు చెట్టుకి ఈ ఓవర్గా ఎక్స్ట్రాగా ఉన్న తయారైపోయిన ఈ పళ్ళన్నీ తీసేసాం అనుకోండి, ఆ మొక్క కూడా కొంచెం హెల్తీగా పెరుగుతుంది. పడిపోయిందండి, తీయాలి. మళ్ళీ చక్కగా ఇప్పుడు వచ్చే పూత అంతా కూడా నిలబడుతుందండి. లేకపోతే పూత నిలబడదనమాట. మనం ఈ పళ్ళన్నీ ఉంచేసామనుకోండి పూత నిలబడదు, రాలిపోతుంది. కొన్ని కొన్ని పళ్ళు మరీ చక్కగా ఆరెంజ్ కలర్లో ఉన్నాయండి.
ఈ ఒకటి రెండు కాయలు వదిలేస్తున్నాను. ఇవి కొంచెం పచ్చిగానే ఉన్నాయండి. కొంచెం ఏమాత్రం రంగు వచ్చినా తీసేస్తున్నాను. ఇటు పక్క టమోటో అండి, ఇది పూత మొదలైంది. ఈ Sweet Lemon మొక్క చాలా సులువుగా చిన్ని చిన్ని పాట్స్లో, చిన్ని చిన్ని బాల్కనీస్లో కూడా పెంచుకోవచ్చండి. మనకి సన్లైట్ కనీసం ఒక 4 అవర్స్ వస్తుంది. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, లేదంటే ఆ చిన్న చిన్న బాల్కనీస్లో కానీ ఒక 4 అవర్స్ సన్లైట్ స్ట్రైట్గా వస్తుంది అనుకున్నప్పుడు చక్కగా మనం ఈ మొక్కని తెచ్చుకోవచ్చండి. ఇన్ని పళ్ళున్న మొక్క మేమైతే 100 రూపాయలు కొన్నామండి. మొన్న కడియం నర్సరీలో ఇదే ఇన్ని పళ్ళున్న మొక్కని 7,000 రూపాయలు చెప్పారండి. 7,000 చెప్పారనమాట. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. మా టెర్రస్ గార్డెన్లో 100 రూపాయల మొక్క నేను 14 అంగుళాల కుండీలో వేసి పెంచుతున్నదే బోల్డు కాయలు ఉన్నాయండి. అంటే ఇది చైనా వెరైటీ అండి అన్నారు. చైనా వెరైటీనో ఏమో మనకు తెలియదు, కానీ చక్కగా మన ఇండియాలో కొనుక్కున్నదే ఈ మొక్క. చూడండి ఎన్ని కాయలు, ఇందాక మీకు చూపించాను కదా పళ్ళుతోటి. ఇప్పుడు కూడా మీ ఎదురుగుండానే పళ్ళన్నీ హార్వెస్ట్ చేస్తున్నా అండి. ఎన్ని పళ్ళు వస్తాయో. అంటే అటు పక్కన టమాటోలు ఉన్నాయండి. ఆ టమాటో పూత రాలిపోతుందేమో అన్నట్టుగా నేను ఇటు నుంచి కోస్తున్నాను అనమాట ఈ పళ్ళన్నీ. ఆ టమాటాలు పూత ఉంది కదండి, ఆ పూత రాలిపోతుందని కోసే కొద్దీ వస్తానే ఉన్నాయండి పళ్ళు. మనం ఏంటంటే అండి, మనం కొంచెం కంపోస్టు, కిచెన్ కంపోస్ట్ యూస్ చేస్తామండి. మా గార్డెన్లో మేము మొక్కలన్నిటికీ కూడా కిచెన్ వేస్ట్ నుంచే తయారు చేసుకుంటాం కంపోస్టు, అదే యూస్ చేస్తాము. ఇది కాకుండా మేము OWDC spray చేస్తామండి. ఇటు పక్కకి వెళ్ళి కోస్తాను. అలాగే పుల్ల మజ్జిగ అండి, పుల్ల మజ్జిగ బాగా స్ప్రే చేస్తూ ఉంటాం. అలాగే మనకి వేప నూనె ఉంటుంది కదండి, ఆ వేప నూనె గార్డెన్లో మొక్కలకి స్ప్రే చేసినప్పుడు ఈ మొక్కలకు కూడా మొత్తం అన్నిటికీ కామన్గానే ఒకటేసారి అన్నీ స్ప్రే చేసేస్తామండి. ఈ మొక్కకి సెపరేటు, ఆ మొక్కకి సెపరేట్ అని ఏమి ఉండదు. మేము రెగ్యులర్గా స్ప్రే చేసేది పుల్ల మజ్జిగ అండి, అలాగే వేప నూనె, OWDC ఇవి కాకుండా ఏమన్నా ఫ్రూటు ఫెర్మెంటెడ్ జ్యూసు ఇటువంటివి అవి కూడా వేస్తూ ఉంటాము. ఇవి మాత్రం కంపల్సరీ అండి, OWDC అలాగే పుల్ల మజ్జిగ. ఈ పళ్ళన్నీ కూడా ఎంత హెల్తీగా ఎంత చక్కగా చీడాపీడ లేకుండా ఉన్నాయో చూడండి. ఈ మొక్కకి చీడపీడలు కూడా పెద్దగా, అంటే మేము రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉంటాం కదండి, అందువల్ల ఏమో చీడపీడలు కూడా పెద్దగా రాలేదు.
అయిపోయినాయని అనుకుంటున్నాను. మనం ఎంతలా కోసినా కూడా చెట్టు చివరిన ఎక్కడో ఉండిపోతూ ఉంటాయండి పళ్ళు. చూసారా, చిన్నది చిట్టికాయ. ఇంకా ఉన్నాయండి ఆ మూల, అవి కూడా కోస్తాను. ఇటు పక్కకు వచ్చి కోస్తానండి. అది గుచ్చుకుంటున్నాయి కొంచెం ముళ్ళు, చిన్న చిన్నగా ముళ్ళు ఉంటాయండి దీనికి. చక్కగా చిన్ని పాట్లో ఇన్ని కాయలు వచ్చినాయి అంటే చూడండి ఎంత సులువుగా పెంచుకోవచ్చు. మొక్క కూడా ఎక్కువ ఆకు రాలిపోవడం అటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. మనకి మెయింటెనెన్స్ కూడా సులువే. ఈ 1-2 కాయలు రంగు వస్తూ ఉన్నా కానీ వదిలేసానండి, ఎక్కువే కోసాం కదా. ఈ లేత రంగు కాయ కూడా తీసేస్తాను. చాలా వరకు కోసేసానండి. ఇదిగోండి బుట్టడొచ్చినాయి పళ్ళు. ఇంకా ఖాళీ అయిపోయినట్టే కనపడుతుంది. కింద పడ్డ 1-2 కాయలు కూడా ఏరాలండి. కింద ఎక్కడ పడిందో కనపడట్లేదు. రేపు పొద్దున్న తుడిచినప్పుడు చూడాలండి. ఇది వడ్లమూడి నారింజ అండి, సులువుగా పెరుగుతుందండి. ఇది కూడా పెద్ద ఖర్చు కాదు మనకి, 100 రూపాయలు పెడితే వచ్చేస్తుంది ఈ మొక్క. 14 అంగుళాల కుండీలోనే వేసాము. ఇక్కడ ఆకుకూరలండి, ఆవకూర, పాలకూర ఇవన్నీని. ఇక్కడ మామూలు నిమ్మండి, ఇది కూడా 20 లీటర్ల డబ్బాలో వేసామన్నమాట, పెయింట్ డబ్బాలో. ఇది కూడా తయారైపోయినాయండి. ఈ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి చూసారా. ఈ కొత్త చిగుళ్ళు వస్తున్నప్పుడు మనం దిగుబడి తీసేయాలండి, అంటే పంట కోసేయాలన్నమాట కొత్త చిగుళ్ళు వస్తున్నప్పుడు. లేదంటే కొత్త పంట మనకి రాదండి, అంటే సరిగ్గా పూత అది రాదు. అందుకని కొత్త చిగుళ్ళు వస్తున్నప్పుడు మనం దీనికి ఉన్న పళ్ళు అవి కోసేస్తాయండి. ఆ చిగుళ్ళ నుంచి చక్క పూత అన్నీ వస్తాయి. ఒక పండు కుండీలో రాలిపోయి పడిపోయిందండి. ఇది కూడా రెడీగా జస్ట్ ఇలా టచ్ చేసేసరికి వచ్చేసింది. ఇంకొద్ది పచ్చిగా ఉందిలేండి, ఇంకొక కాయ ఉంది, అది వదిలేస్తున్నాను. పూత చూసారా, పూత మొదలైపోతుంది. ఈ పూత మొదలవుతున్నప్పుడు ఇంక మనం ఈ పళ్ళు అటువంటివన్నీ కోసేయాలండి. కోసేసి మొక్కకి కొంచెం గుల్ల చేసేసండి, ఏమైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వాలన్నమాట. ఇంకొకటి ఉందండి చైనా నిమ్మ, అది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఈవేళంతా కూడా ఈ నిమ్మకాయల హార్వెస్ట్. ఇదేమో Seedless Nimma, ఇదేమో మామూలు నిమ్మ. ఇక ఈ స్వీట్ నారింజ అయితే ఇప్పుడప్పుడే హార్వెస్ట్కి రాదండి, ఆల్రెడీ మొన్నే అయిపోయింది హార్వెస్ట్ చేయడం. ఇది చైనా నిమ్మ అండి. ఈ చైనా నిమ్మ కోయడానికి ఈ టమాటా ముక్కలు అడ్డుగా ఉన్నాయండి, జాగ్రత్తగా కట్ చేస్తాను.
ఈ టమాటా పూత మీద ఉంది కదండి, మళ్ళీ పూత రాలిపోద్ది. ఇదిగోండి చైనా నిమ్మ, దీన్నే టేబుల్ నిమ్మ అంటారండి. ఇది కూడా గుత్తులు గుత్తుల కింద కాస్తుంది కాయలు. దీని జ్యూసు మనకి కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. కట్ చేస్తే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నిమ్మకాయ టేస్ట్ కంటే కూడా వేరేగా ఉంటుందండి. అటు ఆరెంజ్ టేస్టు కాదు, నిమ్మకాయ టేస్టు కాదు, చాలా బాగుంటుంది. జ్యూసులకి చాలా బాగుంటుందండి ఇది. చూసారా, గుండ్రం గుండ్రంగా ఉన్నాయి ఇవి. కోలగా ఉన్నవేమో Seedless Nimma, ఇది మామూలు నిమ్మ. ఇందాక చెప్పాను చూసారా, Seedless Nimma అంతలా కట్ చేసినా ఇంకా ఉంటాయండి పళ్ళు. ఏదో మూల దాగని ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ కొమ్మకంతా ఉన్నాయి. అటు నుంచి వచ్చి కట్ చేస్తానండి. ఇంచుమించు 10 పళ్ళు దొరికేలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా స్వీట్ నిమ్మ, Seedless నిమ్మవేనండి. ఇవన్నీ కూడా ఇప్పుడు పూత స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు బత్తాయి నిమ్మ ఈ జాతులన్నిటికీ కూడా, నేరేడు వాటికైతే ప్రస్తుతం బత్తాయి నేరేడు పళ్ళు లేవు కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఈ నిమ్మ లాంటి వాటికి పళ్ళు ఏమన్నా ఉంటే మనం కట్ చేసేయాలండి. కట్ చేసేస్తేనే మళ్ళీ మంచి దిగుబడి వస్తుంది. ఇవ్వండి చిన్న చిన్నగా ఉన్నాయి కానీ కలర్ వచ్చింది, తీసేస్తున్నాను, ఎందుకు అనవసరంగా మొక్కకి బరువు. ఈ 3 కాయలు మాత్రం వదిలేసానండి. ఇప్పుడు వీటిలన్నిటికీ కూడా చుట్టూ గొల్ల చేసి ఏదైనా ఎరువు కానీ, లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, OWDC కానీ ఏదన్నా మొదలకి ఇవ్వాలండి. చెప్పాను కదండి స్వీట్ నిమ్మ, చెట్టు నిండా ఉన్నాయి వెనకాలని. మొత్తానికి కట్ చేసేసానని అనుకుంటున్నాను. ఇదండి మొత్తానికి చెట్టు ఖాళీ చేసేసాం. ఈరోజు హార్వెస్ట్ చేసిన Seedless Nimma, అదేనండి స్వీట్ నిమ్మ, చైనా నిమ్మ, మామూలు నిమ్మ, 3 వెరైటీస్ నిమ్మ పళ్ళు మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో. ఇదండి ఈరోజు వీడియో. Seedless లెమన్ హార్వెస్ట్ చేసాము. చక్కగా బుట్ట నిండా పళ్ళు వచ్చినాయండి. మరి ఈ పళ్ళని కూడా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలి. ఈరోజు ఈ స్వీట్ లెమన్ ఆ మొక్క నుంచి ఆ పళ్ళన్నీ కూడా మీకు వీడియో చూపిస్తూ నేను హార్వెస్ట్ చేయడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ వీడియో పైన అభిప్రాయాలు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.